Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నా గొంతు కొంచెం ఇబ్బందిగా ఉంది, అక్కడక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. ప్లీజ్ ఈ ఒక్క ఎపిసోడ్కి అడ్జస్ట్ అవ్వండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లోనికి వెళ్ళిపోదాం. అతడు అలా ముద్దు పెడతాడు అని ఊహించని సిరి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి బుగ్గ మీద చేతిని పెట్టుకొని అంతే కౌటిల్య వైపు చూసింది. ఆమె అలా తన వైపు చూస్తూ ఉండటంతో కౌటిల్యకి తనలో ఉన్న చిలిపి అల్లరి పనులు బయటకు తీయాలి అనిపించి ఆమె వైపు చూసి కన్ను కొట్టడంతో ఇక అతనితో మాట్లాడలేక అతని గుండెల్లో ఒదిగిపోయింది సిరి. కౌటిల్య కూడా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి ఆమె తల మీద ముద్దు పెట్టి I love you సిరి అని అన్నాడు. ఆమె చిన్నగా తల ఎత్తి ఒక కంటితో మాత్రమే అతనిని చూసి అందంగా నవ్వింది. ఆ నవ్వుకి ఫ్లాట్ అయిపోయిన కౌటిల్య ఆమెను మరింత దగ్గరగా హత్తుకొని మరొకసారి తల మీద ముద్దు పెట్టి, ఇక మనం ప్రేమ పక్షుల్లా ఎగిరిపోదామా, లైఫ్ని ఎంజాయ్ చేద్దామా అని అన్నాడు కౌటిల్య. ఓకే అని ఆమె అతడు చుట్టూ వేసిన చేతిని పట్టు బిగించింది. ఇంతకు ముందు వరకు ఒకరి ప్రేమ ఒకరికి తెలియదు, కానీ ఇప్పుడు ఇద్దరు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. విక్రమార్క, ఆదిత్య ఇద్దరూ కూడా ఇంటికి వచ్చేసరికి టైం పదకొండు గంటలు దాటిపోయింది. అప్పటికి ఇంటిలో అందరూ కూడా భోజనం చేసేసి ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు. అదే ఆ టైంలో ఏం చేస్తారు, నిద్రపోతుంటారు. హిరణ్య మాత్రం వాళ్ళిద్దరి కోసమే ఎదురు చూస్తూ ఉంది. విక్రమార్క తన రూమ్లోనికి వచ్చిన వెంటనే అప్పటికే ఎప్పుడో నిద్రపోయి డీప్ స్లీప్లోనికి వెళ్ళిపోయిన సూర్యని చూసి, అప్పుడే సూర్య పడుకున్నాడా అని సూర్య దగ్గరకు వచ్చి అతని తల మీద చేతిని వేసి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంటుంటే అది చూసిన హిరణ్య, ఉదయం ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు లేట్ నైట్ ఇంటికి వచ్చిన వాడివి, అలానే వాడిని టచ్ చేస్తావేంటి, కనీసం కాళ్ళు చేతులైనా కడుక్కొని రావాలి కదా, వెళ్ళు వెళ్ళి ఫస్ట్ ఫ్రెష్ అయి రాపో, ఆ తర్వాత ఎంతసేపైనా నీ కొడుకుని అంటి పెట్టుకొని ఉండవచ్చు, ఎన్ని ముద్దులైనా పెట్టుకోవచ్చు అని అన్నది హిరణ్య. హిరణ్య చెప్పింది కూడా తనకు నిజమే అనిపించింది. ఉదయం ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళి ఇప్పటి వరకు వర్క్లో బిజీగా ఉండి తన చేతులు ఎన్నింటినో టచ్ చేశాయి. ఇప్పుడు వచ్చి తన కొడుకుని అలా టచ్ చేయటం తన మనసుకి హ్యాపీనే, కానీ కొడుకు హెల్త్ పరంగా వద్దు, ఇది కరెక్ట్ కాదు అని ఆలోచించి పైకి మాత్రం ఆ విషయం హిరణ్యతో మాట్లాడకుండా, ఏంటి మేడం వచ్చి రాగానే మిమ్మల్ని పట్టించుకోకుండా నా కొడుకు దగ్గరకు వెళ్తున్నాను అని జలసీ ఫీల్ అవుతున్నారా అని ఆమె దగ్గరగా వచ్చి అల్లరిగా అడిగాడు.
నాకేమీ అంత జలసీ లేదు. ఫస్ట్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, ఆ తర్వాత నీ కొడుకు దగ్గర నుంచి కదలొద్దు బాబు, అంటి పెట్టుకొని అలానే ఉండు, నేనేమి నిన్ను అస్సలు డిస్టర్బ్ చెయ్యనులే అని మూతి తిప్పుతూ అన్నది హిరణ్య. అవునా, మమ్మల్ని డిస్టర్బ్ చెయ్యవా అని నవ్వుతూ ఆమె దగ్గరగా వచ్చి చేతులు పట్టుకొని దగ్గరకు లాక్కొని కన్నెగరేస్తూ, నిజంగానే నన్ను డిస్టర్బ్ చెయ్యరా మేడం అని అడిగాడు విక్రమార్క. ఇదే ఇదే నీతో వద్దు అని చెప్పింది. ఫస్ట్ వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ఆదిత్య కూడా బాగా అలసిపోయి వచ్చి ఉంటాడు, అసలే కొత్తగా ఆఫీస్కి వచ్చాడు కదా, మీ ఇద్దరికి డిన్నర్ తీసుకొని వస్తాను అని చెప్పింది హిరణ్య. అబ్బా, మీ ఆడవాళ్ళు ఇలా చిటికలోనే ఎలా మారిపోతారో ఏంటో. నిన్నటి వరకు నా ఒక్కడి గురించి ఆలోచించి నైట్ లేటుగా వస్తే నీకు ఫుడ్ తీసుకొని వస్తాను అని చెప్పేదానివి, కానీ ఇప్పుడు నా తమ్ముడిని కూడా అందులో కలిపేశావు. మీ ఆడవాళ్ళు ప్రేమతోనే చంపేస్తారా బాబోయ్ అని తన తలతో ఆమె తలను ఢీకొట్టి, సరే నేను కిందకు వచ్చే తింటాను, రూమ్లో వద్దు, ఆదిత్యని కూడా కింద డైనింగ్ టేబుల్ దగ్గరకే రమ్మని చెప్పు అని ఆమెకు చెప్పి వాష్రూంలోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. సరే అని చెప్పి హుషారుగా హిరణ్య ఆదిత్య రూంలోనికి వెళ్ళి త్వరగా ఆదిత్యను తినటానికి రమ్మని పిలవాలి అనుకుంది. కానీ అప్పటికే బాగా అలసిపోయి ఉండటంతో, అదీ కాక తనకు అలవాటు లేని పని కష్టంగా ఉండటం, ఉదయం నుంచి లేట్ నైట్ వరకు ఏదో ఒక పనితో బిజీగా ఉండటం వల్ల ఏమో వచ్చి రాగానే అలా బెడ్కి అడ్డంగా పడిపోయాడు ఆదిత్య. ఆదిత్య అలా పడుకొని ఉండటం చూసిన హిరణ్యకి తన కళ్ళ ముందు ఆదిత్య ఉన్నా కూడా సూర్య ఉన్నట్లుగానే ఆ క్షణం తన మనసుకి అనిపించింది. నవ్వుతూ ఆదిత్య దగ్గరకు వెళ్ళి అతడి తల మీద చేతిని వేసి, ఆదిత్య బాగా అలసిపోయి వచ్చావు కదా, ఫ్రెష్ అయి రాపో, కొంచెం భోంచేద్దు, ఆ తర్వాత నీ ఇష్టం వచ్చినంతసేపు నిద్రపోవచ్చు అని అన్నది. నిద్ర మత్తులోనే ఉన్న ఆదిత్య కష్టంగా బోర్లా పడుకున్నవాడు వెల్లికలా తిరిగి, వదిన నిద్ర వస్తుంది ప్లీజ్ అని ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకొని అన్నాడు. నేను కూడా నిన్ను ప్లీజ్ అనే అంటున్నాను, కొంచెం తిను, మధ్యాహ్నం ఎప్పుడు తిన్నావో ఏంటో, తిని వచ్చి పడుకో, నేను నిన్ను డిస్టర్బ్ చెయ్యను అని అతడి హెయిర్ చెరిపేస్తూ అన్నది. నాకు నిద్ర వస్తుంది వదినా ప్లీజ్, ఈరోజు బాగా అలసిపోయాను అని కళ్ళు తెరవకుండానే అన్నాడు ఆదిత్య.
నిన్ను కాదు, మీ అన్నయ్యకి బుద్ధి లేదు ఆదిత్య. చిన్న పిల్లవాడు అని కూడా చూడకుండా ఇంతవరకు టైం చూడు, పన్నెండు అవుతుంది. నీ చేత ఇప్పటి వరకు వర్క్ చేపిస్తూనే ఉన్నాడు. టైంకి ఇంటికి పంపించాలి అని కూడా తెలియదు. అస్సలు మీ అన్నయ్యకి సెన్సే లేకుండా పోతుంది. రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి అస్సలు వెళ్ళొద్దు, హ్యాపీగా ఇంట్లోనే ఎంజాయ్ చెయ్యి అని హిరణ్య అంటున్నప్పుడే విక్రమార్క అప్పటికే రెడీ అయ్యి, ఏంటి వీళ్ళు ఇంకా బయటకు రాలేదు, లోపల ఏం చేస్తున్నారు అని అనుకుంటూ ఆదిత్య రూమ్ లోపలికి వచ్చి వాళ్ళిద్దరు మాటలు విన్నాడు. హా అవునవును, ఏ వర్కు చెయ్యకుండా ఇలా పడుకుంటే బాగా నీ మరిది ప్రయోజకుడు అవుతాడు అని వెటకారంగా అని, రేయ్ నువ్వు త్వరగా లేచి ఫ్రెష్ అయ్యి భోజనం తినటానికి వస్తావా రావా అని సీరియస్గా అన్నాడు విక్రమార్క. అమ్మో అన్నయ్య వచ్చేశాడు అని అప్పటి వరకు నిద్రమత్తులో ఉన్నవాడు కాస్త స్పీడ్గా పైకి లేచి తన ఎదురుగా ఉన్న అన్నయ్యని చూసి భయపడి, ఇప్పుడే ఇప్పుడే ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యి వచ్చేస్తాను అన్నయ్య అని తన కబోర్డ్లో ఉన్న టవల్ తీసుకుని వాష్రూమ్లోనికి పరుగందుకున్నాడు ఆదిత్య. అప్పటి వరకు వదినతో గారాలు పోయాడు. అన్నయ్య వచ్చిన మరుక్షణం భయంతో పరుగందుకున్నాడు. ఏంటి జై నువ్వు చేసే పని, పాపం పిల్లాడు అలిసిపోయి వచ్చాడు, నిదానంగా చెప్దామని లేనే లేదే, ఎంతసేపు కోపంగా అరవటమేనా, ఏ నిదానంగా చెప్తే నీ సొమ్మేమైనా అరిగిపోతుందా అని అతడి మీదకు తగాదకు వచ్చింది హిరణ్య. హా అవునవును, నిదానంగా చెప్తే వినేవాళ్ళు నువ్వు నీ మరిది ఇద్దరు అని వెటకారంగా చెప్పి పద వెళ్ళి డిన్నర్ చేద్దాం అని అన్నాడు విక్రమార్క. సర్లే పద అంటూ విక్రమార్కకి ఓకే చెప్పి హిరణ్య ఆదిత్య కోసం నైట్ డ్రెస్ తీసిపెట్టి అప్పుడు విక్రమార్క వెనక నడిచింది. ఒక కంట హిరణ్య చేసే పనులు అన్ని గమనిస్తూనే ఉన్న విక్రమార్క ఎందుకో అతడి మనసు చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. ఆమె చేసే పనులు చూస్తుంటే విక్రమార్కకు చాలా ఆనందంగానే అనిపించింది. ఆదిత్యకి మరో తల్లి కనకపోయినా కూడా తల్లిలా హిరణ్య బిహేవ్ చేయటం మాత్రం it's really great అన్న ఫీలింగ్ మనసులో కలగటంతో అదే ఫీలింగ్తో ఒక్క క్షణం హిరణ్య వైపు చూసి ఆ తర్వాత కిందకు వెళ్ళిపోయాడు. హిరణ్య అతడి చూపులను ఏమీ పట్టించుకోకుండా నార్మల్గానే అతడి వెనక నడిచింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న విక్రమార్కకి ప్లేట్లో హిరణ్య ఫుడ్ వడ్డిస్తుంటే, ఇప్పుడే కాదు రాని నీ ముద్దుల మరిదిని, అప్పుడే కదా నీకు కూడా హ్యాపీగా ఉంటుంది, అలానే మాకు కూడా నువ్వేదో మ్యాటర్ చెప్పాలి అనుకుంటున్నావు కదా, ఇద్దరం కలిసే వింటాం, ఒక్కడికి చెప్పటం ఎందుకు అని అన్నాడు విక్రమార్క. నేను నీతో మాట్లాడాలి అనుకుంటున్నట్లు నీకెలా తెలుసు? నేను నీతో ఏమీ చెప్పలేదు కదా అని అనుమానంగా అడిగింది హిరణ్య.
ఆమె మాటలకి విక్రమార్క జస్ట్ ఒక్క చూపు చూశాడు అంతే. హబ్బా, నా మొగుడు ఎప్పుడూ ఇంతేనమ్మా, ఏది అడిగినా నోరు ఉంది యూజ్ చేయాలి అని తెలియనే తెలియదు, కళ్ళు మాత్రం పెద్దవిగా చేస్తాడు ఎదుటి వాళ్ళని భయపెట్టాలి అని. ఈయనకే ఉన్నాయి పెద్ద కళ్ళు అని మనసులో అనుకొని ఆమె కూడా అతని పక్కన కూర్చుంది. నేను వచ్చే వరకు తినకుండా వెయిట్ చేయకపోతే సూర్యతో పాటు తినేయొచ్చు కదా, ఎప్పుడు ఏ రోజు ఎలా వస్తాను అనేది నాకే తెలియదు, ఇంతవరకు తినకుండా ఆకలితో ఉండటం అవసరమా అని ప్రేమగా ఆమె చేతిని పట్టుకొని అడిగాడు విక్రమార్క. నేను ఫుడ్ తినలేదు అని విక్రమార్కకి చెప్పనే లేదే, ఎలా తెలిసిపోయిందబ్బా, కరెక్ట్గా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూనే, హా అయినా నా పిచ్చి గాని ఈ విక్రమార్కకు తెలియని విషయం ఏదైనా ఉంటుందా, అన్నీ తెలుసుకుంటాడు నా మొగుడు పెద్ద మాయలోడమ్మా అని అనుకుంటూ అతడి వైపు చూసింది. అలా ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ ఉన్నారు. కరెక్ట్గా అప్పుడే అక్కడికి వచ్చిన ఆదిత్య వాళ్ళిద్దరినీ అలా చూసి డిస్టర్బ్ చెయ్యాలి అని కూడా తన మనసుకు అనిపించక వాళ్ళిద్దరినీ రెండు ఫోటోలు తీసుకొని ఆ తర్వాత సైలెంట్గా తన అన్నయ్య పక్కన చైర్లో కూర్చొని అంతే గడ్డం కింద చేతిని పెట్టుకుని వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉన్నాడు. రేపు ఫ్యూచర్లో నేను అఖిల ఇద్దరం కూడా ఇలానే ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ ఉంటామా? అలా అఖిల నా వైపు చూస్తుంటే ఏంటో ఆ ఫీలింగ్ బాగుంటుంది అని ఊహల్లో కాసేపు బ్రతికేశాడు ఆదిత్య. ముందుగా విక్రమార్క హిరణ్య మీద నుండి చూపుని తిప్పి పక్కకు చూసిన అతనికి వాళ్ళ వైపే చూస్తూ ఉన్న ఆదిత్య కనిపించటం, అంతకు మించి ఆదిత్య ఊహల్లో ఉన్నాడు అని అర్థమైపోవటంతో అతడి తల మీద చిన్నగా కొట్టి ఏం చూస్తున్నావురా అని అడిగాడు. అబ్బా ఎందుకన్నయ్యా అలా కొడుతున్నావు? మీరిద్దరూ అలా ఒకరిని ఒకరు చూసుకుంటుంటే బాగుంది, అందుకే చూస్తున్నాను. ఇలాంటి సీన్ నేను ఎప్పుడూ చూడలేను కదా అని మూతి తిప్పుకుంటూ చెప్పి, వదినా నాకు త్వరగా ఫుడ్ పెట్టు, తినేసి రూమ్కి వెళ్ళిపోతాను. అన్నయ్యతో ఇదిగో తల మీద ఇలా దెబ్బలు తినే బదులు నీ చేతి ఫుడ్ తింటే హ్యాపీగా కడుపు నిండుతుంది, దెబ్బలు తింటే నొప్పే ఎక్కువ అని మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ అన్నాడు ఆదిత్య. అవును ఆదిత్య, ఈ మధ్య మీ అన్నయ్య మరీ దారుణంగా తయారవుతున్నాడు అని విక్రమార్క మీద ఆదిత్యకు చాడీలు చెబుతూనే ఇద్దరి ప్లేట్లు ఫుల్లుగా నింపేసింది. నువ్వు కూడా కూర్చో అని హిరణ్యని పక్కనే కూర్చోబెట్టుకొని తను తింటూనే ఆమెకు కూడా గోరుముద్దలు తినిపించాడు విక్రమార్క. ఆదిత్యకి వాళ్ళిద్దరూ అంత అన్యోన్యంగా ఉండటం చాలా బాగా నచ్చింది.
అన్నట్లు జై, నీకు చెప్పటం మర్చిపోయాను అంటూ తను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో జరిగిన అందరి సంభాషణ, అందరి మాటలు, అలానే ప్రతి ఒక్కరిలో వచ్చిన మార్పు, ఎవరు ఏ విధంగా కలిసిపోతున్నారు, ఎలా ఒకరి కోసం ఒకరు మాట్లాడుతున్నారు అనేది అన్ని విషయాలు కూడా హిరణ్య విక్రమార్కకి చెప్పింది. అంతా విన్న ఆదిత్య, అయితే వదినా నువ్వు చెప్పేది నిజమా? అది నిజమైతే నాకైతే చాలా హ్యాపీ. ఇంట్లో అందరూ ఇలా మారిపోవటం నాకు కొత్తగా ఉంది, కానీ బాగుంది అని అన్నాడు. అందరూ మారిపోవటం మీకు హ్యాపీనే, కానీ మీ ఇద్దరే మారటం లేదు. ఏం చేద్దాం? మామయ్యని యాక్సెప్ట్ చేసి ఆయన తప్పుని క్షమించి నోరారా నాన్న అని పిలవచ్చు కదా అని అన్నది హిరణ్య. విక్రమార్క ఆమె మాటలు ఏమీ పట్టించుకోలేదు. కానీ ఆదిత్య మాత్రం ఒక్క క్షణం హిరణ్య వైపు చూసి ఆ తర్వాత ఫుడ్ తినటం మొదలుపెట్టేశాడు. వాళ్ళిద్దరి రియాక్షన్స్ చూసిన హిరణ్య తల కొట్టుకుంది. ఏంటో వీళ్ళిద్దరూ ఎప్పటికి మారతారో ఏంటో. ఈ విక్రమార్కకి చెప్పినా వినడు. కనీసం ఆదిత్య అయినా మామయ్య బాధని అర్థం చేసుకుంటే బాగుండు. పాపం మామయ్య తన తప్పును తెలుసుకొని మారిపోయి తనని నాన్న అని వీళ్ళిద్దరు ఎప్పుడు పిలుస్తారా అని చకోరి పక్షులా ఎ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురుచూపులు ఎప్పటికి ఫలిస్తాయో ఏంటో అని మనసులో అనుకుంది. ఆదిత్య వాళ్ళిద్దరికంటే ముందుగా తినేసి స్పీడ్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. హిరణ్య మాత్రం చాలా నిదానంగా ఫుడ్ తినాలా వద్దా అన్నట్లుగా నిదానంగా తింటూ ఉంది. అది గమనించిన విక్రమార్క లోపలే నవ్వుకుంటూ తను ఫుడ్ తినటం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి గడ్డం కింద చేతిని పెట్టుకొని ఆమె వైపే కన్ను కూడా ఆర్పటం మర్చిపోయి మరీ చూస్తూ ఉన్నాడు. అతడు అలా తన వైపు చూస్తున్నాడు అనేది కూడా పట్టించుకునే స్థితిలో హిరణ్య లేదు. డీప్గా ఆలోచనలో పడిపోయింది. మరి దేని గురించి ఆలోచిస్తుందో. పది నిమిషాల తర్వాత విక్రమార్క ఆమె ముక్కు పట్టుకుని లాగటంతో అప్పుడు తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఏం చేస్తున్నావు అని ముక్కు మీద చేతి పెట్టుకొని చిరుకోపంగా అడిగింది. ఫస్ట్ ప్లేట్లో ఉన్న ఫుడ్ తినండి మేడం, ఏదో ప్రేమగా నేను నాలుగు ముద్దలు తినిపిస్తే తిన్నారు, ఆ తర్వాత ఆలోచనలో పడిపోయారు. మీతో నాకు చాలా పని ఉంది, ఇలా నిదానంగా తింటే ఎప్పటికీ ఆ పని అవుతుంది అని హస్కీగా అన్నాడు విక్రమార్క. అతడి మాట తీరుని కూడా ఆమె అబ్జర్వ్ చేయకుండా సర్లే తింటాను అని నిదానంగా తినటం కంప్లీట్ చేసింది. ఆమె తినటం అయిపోయిన తర్వాత వెంటనే ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని పైన ఉన్న తన ఫ్లోర్ వరకు అలానే తీసుకొని వెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేసేసి సీక్రెట్ రూమ్లోనికి ఆమెను తీసుకొని వెళ్ళాడు. ఏం చేస్తున్నావు? నేను నడవగలను, కిందకి దించు అని హిరణ్య అంటున్నా కూడా చెప్పాను కదా మేడం మీతో నాకు చాలా పని ఉంది అని, సైలెంట్గా ఉండండి కాసేపు అంటూ అతడు బయటకు వచ్చి సూర్య నిద్ర డిస్టర్బ్ కాకుండా ఏసీ ఫ్యాన్ అన్నీ అడ్జస్ట్ చేసి సూర్యని చూసి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి అప్పుడు హిరణ్య దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఆమె కింద కూర్చొని మోకాళ్ళ చుట్టూ రెండు చేతులు వేసి అదే మోకాళ్ళ మీద తలని పెట్టుకొని డీప్గా ఆలోచనలో పడిపోయింది. విక్రమార్క ఆమె పక్కన వచ్చి కూర్చొని ఆమెను తన ఒడిలో పడుకోబెట్టుకుని, ఏమైంది మేడం, మీరెందుకు అంతగా ఆలోచిస్తున్నారు, ఎనీ ప్రాబ్లం అని లాలనగా అడిగాడు. అది అమ్మా నాన్న గుర్తుకు వచ్చారు. మన పెళ్లి రోజు మన పెళ్ళికి వస్తే చూశాను, మాట్లాడాను. ఆ తర్వాత ఇక్కడికి వాళ్ళు ఒక్కసారి కూడా రాలేదు. డైరెక్ట్గా ఇంటికే వెళ్ళిపోయారు. ఆ తర్వాత సిరి ఎంగేజ్మెంట్లో చూశాను, అంతే. వాళ్ళతో నేను టైం కూడా ఎక్కువగా స్పెండ్ చేయలేకపోయాను. ఈరోజు ఇంట్లో వాళ్ళందరూ అలా కలిసి ఉండటం చూస్తుంటే నాకు నా ఫ్యామిలీనే గుర్తుకు వచ్చింది. అఫ్కోర్స్ మీరంతా కూడా నా ఫ్యామిలీ అనుకోండి. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న అన్నయ్య మధ్య పెరిగాను కదా, వాళ్ళు గుర్తుకు వచ్చారు అని అతడి పొట్ట చుట్టూ రెండు చేతులు వేసి పొట్టలో తలదాచుకుంటూ అన్నది హిరణ్య. విక్రమార్క కూడా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి అలా ఉండిపోయాడు. తనకి ఫ్యామిలీ మొత్తం కలిసి ఉంటే ఎలా ఉంటుంది అనేది తెలియదు. ఎందుకంటే తను చిన్నప్పుడు ఎప్పుడో తన తల్లి బ్రతికున్నప్పుడు చూశాడు. అది కూడా తనకి ఊహ తెలిసిన కొత్తలో నాలుగైదు సంవత్సరాల వయసులో. ఆ తర్వాత ఇంటిలో రాగిని ఎంటర్ అవ్వటంతో అసలు ఫ్యామిలీ అనురాగాలు, అనుబంధాలు, బంధాలు, వాళ్ళ మధ్య ఉన్న ప్రేమలు ఎలా ఉంటాయి అనేది కూడా తనకు తెలియదు. అలా విక్రమార్కకు కొంత వయసు వచ్చిన తర్వాత అసలు ఆ ఫ్యామిలీ మీదే ఇంట్రెస్ట్ పోయింది. ఫ్యామిలీతో కలిసి ఉండాలి అని కూడా అతను ఆలోచించలేదు. ఆ తర్వాత తనకు ఒక పెద్ద ఫ్యామిలీ ఉంది అన్న విషయమే మర్చిపోయాడు. తనకు తన తమ్ముడు, తాతయ్య మాత్రమే ఉన్నారు అని ఫిక్స్ అయిపోయాడు. వాళ్ళ కోసమే బ్రతుకుతున్నాడు, వాళ్ళ కోసమే కష్టపడుతున్నాను అన్నట్లుగానే ఉన్నాడు. అలాంటిది తనకి ఫ్యామిలీ పది మందిలో ఉంటే ఎలా ఉంటుంది అనేది అస్సలు ఎక్స్పీరియన్సే లేదు. అందుకే ఆమె చెప్తుంటే తన మనసుకి పెద్ద రియాక్షన్ ఏమీ అనిపించలేదు. జస్ట్ మామూలుగా వింటూ ఉన్నాడు. నీకు తెలుసా అంటూ హిరణ్య విక్రమార్కకి దూరం జరిగి, అన్నయ్య నేను ఇంట్లో ఎప్పుడూ గోల చేస్తూనే ఉండేవాళ్ళం. డాడీ నాకు సపోర్ట్ చేస్తుంటే అమ్మ అన్నయ్యకి సపోర్ట్ చేసేది. అలా సండే వచ్చిందంటే చాలు ఇల్లంతా గోల గోల రచ్చ రచ్చ చేసేవాళ్ళం. మధ్య మధ్యలో సిరి కూడా మా ఇంటికి వచ్చి మాతో జాయిన్ అవుతుంది. తను కూడా అంతే, మాతో కలిసి ఎంత గోల చేస్తుందో. అప్పుడప్పుడు మా అన్నయ్య తరపున ఉంటే అప్పుడప్పుడు నా వైపు ఉండి నాకే సపోర్ట్ చేసి గోల చేసేది. నిజంగా ఆ రోజులు చాలా బాగుండేది.
కనీసం ఇప్పుడు వాళ్ళని నేను దగ్గరగా చూసుకోవటానికి కూడా లేకుండా పోయింది. ఎన్ని రోజులయ్యిందో వాళ్ళతో టైం స్పెండ్ చేసి అని తలదించుకుని బాధగా చెప్పింది హిరణ్య. విక్రమార్క ఏ రోజు కూడా నువ్వు నీ పుట్టింటికి వెళ్ళొద్దు అని చెప్పలేదు. అలాగా అని నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో అని కూడా ఆమెకు చెప్పలేదు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇప్పుడు హిరణ్య తన పుట్టింటికి వెళ్తుందా చూద్దాం.